నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కువైటీ ప్రజలకు మరియు ప్రవాసులకు శుభవార్త చెప్పింది. ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న కువైటీ ఉద్యోగులకు, ప్రవాస ఉద్యోగులకు అనమాట, ఎండ్ ఆఫ్ సర్వీస్ గురించి కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పబ్లిక్ బడ్జెట్ పైన నివేదిక పబ్లిక్ బడ్జెట్ నివేదిక ప్రకారం మంత్రిత్వ శాఖలు మరియు ప్రభుత్వ విభాగాలలో ఉద్యోగులకు అంచనా వేసిన సేవా ముగింపు పరిహారం ఎండ్ ఆఫ్ సర్వీస్ ఏదైతే ఉందో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది సున్నా ఐదు మిలియన్లకు పెరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది మిలియన్ల దినార్లు మరియు సేవా ముగింపు పరిహారం మనం చూసుకుంటే ముప్పై మూడు పాయింట్ తొమ్మిది సున్నా ఐదు మిలియన్ల దినార్లు పెరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది నాలుగు మిలియన్ల దినార్లనైతే కేటాయించడం జరిగింది. ఎండ్ ఆఫ్ సర్వీస్ పరిహారం కోసం అంచనా వేసిన మొత్తం బడ్జెట్ కేటాయింపులు మరియు వ్యయాలలో సామాజిక భత్యాలు కేటగిరీ కిందికి వస్తూ ఉన్న చాలామంది కువైటీ ఉద్యోగులకు సేవా ముగింపు పరిహారం కోసం అంచనా మనం చూసుకుంటే నూట ఎనభై ఏడు పాయింట్ ఒకటి ఏడు ఎనిమిది మిలియన్ల దినార్లు అయితే ఇవ్వనున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి కువైట్లోని ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో కువైటీ ఉద్యోగుల కోసం నూట ఎనభై ఏడు పాయింట్ ఒకటి ఏడు ఎనిమిది మిలియన్ల దినార్లు సేవా ముగింపు పరిహారం కింద ఇవ్వనున్నారు. ప్రవాస ఉద్యోగులకు ముప్పై రెండు పాయింట్ ఆరు రెండు నాలుగు మిలియన్ల దినార్లుగా విభజించబడింది. అంటే మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల ఇరవై నాలుగు వేల దినార్లైతే ప్రవాస ఉద్యోగులకు ఎండ్ ఆఫ్ సర్వీస్ కింద కువైట్ ప్రభుత్వం అందించనుందని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. దీంతో మూడు కోట్ల దినార్లు కువైట్లోని ప్రవాస ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సేవా ముగింపు, వాళ్ళు రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత లేకపోతే వాళ్ళను ఉద్యోగాల నుంచి ఇటీవల కాలం తొలగిస్తూ ఉన్నారు కదా, ఆ రూపంలో వారికి ఆ యొక్క డబ్బు చేరనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.